చూడండి, ముందు మనుషులకు కాదు ఇక్కడ హాస్పిటల్స్గా ట్రీట్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందండి. బాబ్బా, ఈ సన్నివేశం చూడండి ఎంత దారుణంగా ఉందో అసలు. పైన చూసే పరిస్థితి ఎలా ఉందో, కింద పేషెంట్స్ ఉన్నారు. ఇది మంచిర్యాల జిల్లా జనరల్ హాస్పిటల్లోని అత్యవసర సేవల విభాగం వార్డు. పెచ్చులుడి ప్రమాదకరంగా ఉంది. భారీ వర్షాలతో పెచ్చులు ఎక్కడ మీద పడతాయని రోగులు బెంబేలెత్తుతున్నారు. ఈ ఆసుపత్రి భవనం శిథిలావస్థకు చేరింది. 500 కోట్లతో కొత్త భవన నిర్మాణం చేపట్టగా పనులు నత్తనడకన సాగుతున్నాయి. ప్రస్తుతం రోజుకు 900 వరకు ఓపీ నమోదవుతుందంటండి. ఇది చూసారు ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ఇది చూడండి, మరుగుదొడ్ల పైపు లీకేజ్తో నిజామాబాద్ ఆసుపత్రిలో గోడకు పాకుడు, పగిలిన అద్దాలు. నిజామాబాద్ జీజీహెచ్లో నిత్యం సుమారు 1500 ఓపీ నమోదవుతుంది. ఇన్పేషెంట్లు 150 మంది చికిత్స పొందుతున్నారు. ఇక్కడ నెలకు 650 ప్రసవాలు జరుగుతున్నాయి. 5 అంతస్తులు నిర్మించిన ప్రధాన భవనంలో 750 పడకలున్నాయి. నిర్వహణ కొరవడి మరుగుదొడ్లు పైపులు లీక్ అవుతున్నాయి. వృధా నీరు, వ్యర్థాలు ఆసుపత్రి చుట్టూ చేరి దుర్గంధం వ్యాపిస్తుంది. వర్షాలకు భవనం కురుస్తుంది. ఇటీవల ప్రసూతి వార్డులో పైపెచ్చులుడి పడగా బాలింత శిశువు త్రుటిలో ప్రమాదం తప్పింది. 6 కోట్లతో క్యాథ్లాబ్ ఏర్పాటు చేశారు. కార్డియాలజిస్ట్ నిపుణుల కొరత విలువైన పరికరాలు వృధాగా మారిపోతున్నాయి. అసలు గతంలో కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు వచ్చిన ఈయన కావచ్చు, కేవలం వీళ్ళు విద్యని వైద్యాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. విద్య కోసం వైద్యం కోసం వీళ్ళు కేటాయించేది మహా అయితే 6 to 7% ఉంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ 10 సంవత్సరాలు అంతే కేటాయించాడు, ఈయన వచ్చిన 2 సంవత్సరాలు అంతే కేటాయించారు. అంటే పూర్తిగా విద్యని వైద్యాన్ని పక్కన పడేశారు వీళ్ళు. మిగతా మేము ఏదో ఫోర్త్ సిటీ కడతాం, అద్భుతం చేస్తాం, మహాద్భుతం చేస్తాం, అసలు ఇంకేముంది, సింగపూర్ని ఇండియాలో పెట్టేస్తాం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఉచిత వైద్యం అనేది ప్రజలందరికీ రాజ్యాంగపరంగా కల్పించాల్సిన హక్కు. కానీ ఆ వైద్యాన్ని మాత్రం ఎంత వీలైతే అంత నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే ఎంత నిర్లక్ష్యం చేస్తే అంత ఈ ప్రభుత్వ ఆసుపత్రులు మూసుకుపోతాయి, కార్పొరేట్ హాస్పిటల్ పెరిగిపోతాయి. ప్రభుత్వ హాస్పిటల్ నుంచి వచ్చేది ఏముండదు కదా, కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి అయితే వాళ్ళు ఎంత కావాలంటే అంత లంచం ఇస్తూ ఉంటారు. అక్కడ ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దారుణంగా ఉందండి పరిస్థితి. ఒక్క చోట కూడా గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది, అద్భుతంగా ఉంది అనేది ఎక్కడా లేదు. ముందు ఈ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కలెక్టర్లు, ఈ రెవెన్యూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, తహసీల్దార్లు, వీళ్ళందరూ మొత్తం గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు కేవలం గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాలి అనే ఒక రూల్ పెడితే ఖచ్చితంగా ఈ మొత్తం బాగుపడతాయి. ఎవరు ఆ ముఖ్యమంత్రే ఏఐజీకి పోతాడు, ఆ ముఖ్యమంత్రి యశోదాకి పోతాడు, ముఖ్యమంత్రే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే ఇంకా ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎట్లా వెళ్తారు? ఇప్పుడు ఈ మంచిర్యాల దగ్గర కానీ నిజామాబాద్ దగ్గర కానీ ఈ ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ మొహం చూసారా కనీసం ఎప్పుడైనా? ఏ రోజైనా ఒక్కసారన్నా మీరు హాస్పిటల్స్ వంక చూసుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు.
రాష్ట్రంలో దశాబ్దాల క్రితం నిర్మించిన ప్రభుత్వ సర్వజన ఆసుపత్రుల అంటే జీజీహెచ్ల భవనాలు శిథిలావస్థకు చేరాయి. ఇప్పుడు అవి సమస్యలకు నిలయాలుగా మారాయి. పైపులు పగిలి వృధా నీటి లీకేజీలతో అపరిశుభ్రత తాండవిస్తుంది. కిటికీలు దెబ్బతిని వార్డుల్లోకి దోమలు చేరుతున్నాయి. ప్రసూతి వార్డుల్లో బాలింతలు, ఇతర రోగులు వీటి బాధ తాళలేకున్నారు. మరోవైపు సేవల కొరత కూడా వేధిస్తుంది. కొన్ని చోట్ల తగినన్ని అంటే ఈ ఆపరేషన్ థియేటర్లు లేకపోగా మరికొన్ని చోట్ల వైద్యులు లేరు. హాస్పిటల్ భవనాలకు మరమ్మతులు చేపట్టి సౌకర్యాలు మెరుగుపరచడంతో పాటు సిబ్బందిని నియమించాలి. సిరిసిల్ల హాస్పిటల్లో రోజు 850 వరకు ఓపీ ఉంటుంది. ఇక్కడ 150 మంది ఇన్పేషెంట్లు నమోదవుతున్నారు. గదుల్లో పైపెచ్చులు ఊడిపడుతున్నాయి. మరమ్మతులకు 15 లక్షలతో టెండర్లు పిలిచారంట. కానీ టెండర్లు అక్కడే పోయి ఉంటాయి. ఏముంది. ఇక మహబూబ్నగర్ జీజీహెచ్లో నిత్యం 15,000 వరకు ఓపీ ఉంటుంది. 1000 పడకలతో నిర్మించిన నూతన భవనం అందుబాటులోకి రాకపోవడంతో పాత భవనంలోనే వైద్య సేవలు కొనసాగిస్తున్నారు. చర్మ, నేత్ర చికిత్స ఔషధాల కొరత నెలకొంది. ఇక కొమరంభూమి జిల్లా ఆసుపత్రిలో ప్రసూతి సేవలు మాయమైపోయాయి. ఒక్క గైనకాలజిస్ట్ కూడా లేరంటండి. ఇక్కడ సిజేరియన్లు ఆగిపోయినట్టు. అంటే ఇప్పుడు ఏంటి మరి, ఎవరు పిల్లల్ని కనద్దా? నాగర్ కర్నూలు జీజీహెచ్లో ఒకే ఒక్క ఆపరేషన్ థియేటర్ ఉంది. వారంలో 3 రోజులు ఆర్థో, మిగతా రోజులు హెర్నియా, ఇతర సర్జరీలు చేస్తున్నారు. నిర్మాణంలో మరో థియేటర్ను వెంటనే అందుబాటులోకి తేవాల్సి ఉంది. ఇక్కడ నెలకు 200 పైగా సర్జరీలు జరుగుతున్నాయి. ఇంత దారుణంగా జీజీహెచ్ల పరిస్థితి ఉంటే ప్రభుత్వం మాత్రం కనీసం ఆ వైపు కూడా తొంగి చూస్తున్నా. ఎందుకంటే ఇట్లాంటి వాటిని ఎంత నిర్వీర్యం చేస్తే కార్పొరేట్ వాటిని అంత పెంచి పోషించవచ్చు కాబట్టి.